Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home vlogs. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే చింత చిగురి పప్పుని ఎలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. పుల్ల పుల్లగా కమ్మని టేస్ట్ వచ్చేలా పప్పుని ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, తయారీ విధానాన్ని చూసేద్దాం. పప్పుని ఉడికించడం కోసం బౌల్ని తీసుకొని అందులో ఒక కప్పు వరకు పప్పును వేయండి. నేను పప్పు ప్రిపరేషన్ కోసం ఎర్రపప్పును తీసుకున్నాను. ఎర్రపప్పు కనుక మీకు నచ్చనట్టయితే ఒక కప్పు వరకు కందిపప్పును కూడా తీసుకోవచ్చు. ఇలా బౌల్లో వేసుకున్న పప్పును పప్పు మునిగేంత వరకు వాటర్ని పోసి శుభ్రంగా కడిగి వాటర్ని వంపేయండి. పప్పుని శుభ్రంగా కడిగి ఇలా వాటర్ వంపేసిన తర్వాత పప్పు మునిగేంత వరకు వాటర్ని పోయండి. కప్ వైజ్గా చెప్పాలంటే 4 కప్పుల వరకు వాటర్ని పోయండి. అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి బౌల్పై మూతను పెట్టి స్టవ్ వెలిగించి స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచి ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టిన బౌల్ను స్టవ్ పై పెట్టుకొని పప్పు మెత్తగా అయ్యేంత వరకు ఉడికించండి. ఈలోగా బౌల్లో చింత చిగురును వేసుకొని సాల్ట్ వేసి వాటర్ పోసి శుభ్రంగా కడగండి. నేను తీసుకున్న చింత చిగురు వెయిట్ వచ్చేసి 50 గ్రామ్స్ వరకు ఉంటుంది. 250 గ్రామ్స్ పప్పుకి 50 గ్రామ్స్ చింత చిగురు వేస్తే పులుపు పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇలా రెడీ అయిన చింత చిగురును పక్కన పెట్టి 2 మీడియం సైజ్ ఆనియన్స్ను తీసుకొని పొడవు ముక్కలుగా కట్ చేయండి. చింత చిగురు పప్పులో ఆనియన్స్ వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. 2 ఆనియన్స్ను ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత బౌల్లోకి వేసుకొని పక్కన పెట్టండి. పప్పు ఇలా మెత్తగా ఉడికిన తర్వాత బౌల్పై మూతను తీసి పప్పుని ఒకసారి బాగా కలిపి ముందుగానే శుభ్రంగా కడిగి పెట్టిన చింత చిగురు, కట్ చేసి పెట్టిన 2 మీడియం సైజ్ ఆనియన్స్ తరుగు, రుచికి తగినంత కారం, తగినంత సాల్ట్ను వేసి బౌల్పై మూతను పెట్టి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి చింత చిగురు మెత్తగా అయ్యేంత వరకు ఉడికించండి. మధ్య మధ్యలో బౌల్పై మూతను తీసి పప్పుని ఇలా ఒకసారి కలుపుతూ ఉండండి. పప్పు ఇలా చక్కగా ఉడికిన తర్వాత పోపుని ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ వెలిగించి కళాయిని పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ను వేయండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 స్పూన్ జీలకర్ర, 2 స్పూన్ల శనగపప్పు, 1 స్పూన్ మినపప్పు, 1 స్పూన్ ఆవాలు, 3 తుంపిన ఎండుమిర్చి, 4 కచ్చాపచ్చాగా దంచిన వెల్లుల్లిని వేసి ఎండుమిర్చి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. ఎండుమిర్చి లైట్ గోల్డెన్ కలర్ రాగానే 3 రెమ్మల వరకు వేసి కరివేపాకు కాస్త చిటపటలాడిన తర్వాత ఇలా రెడీ అయిన పోపుని పప్పుపై వేసుకోండి. పప్పుపై పోపును వేసిన తర్వాత పోపు కలిసేలా పప్పుని ఒకసారి బాగా కలపండి. పోపు చక్కగా కలిసిన తర్వాత వేడి వేడి అన్నంతో కానీ చపాతీతో కానీ సర్వ్ చేసుకుంటే చింత చిగురు పప్పు చాలా టేస్టీగా ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ చింత చిగురు పప్పు మీరు కనుక ట్రై చేస్తే ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.